Guys, welcome back to my channel Vaninareshofficial. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈ రోజు వీడియో వచ్చేసి మా దగ్గర బోనాలు అనమాట. సో అంత సిటీలో అంతా అయిపోయినాక మా ఊర్లో చేస్తారనమాట. సో రాఖీ బోనాలు కలిసి వచ్చేలాగా చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న అమ్మవార్లు ఈ ఇంటి ఆడపిల్లలు అనమాట. సో అందుకని ఎప్పుడు చూసినా కానీ రాఖీ బోనాలు కలిసి వచ్చేలాగా ఇక్కడైతే బోనాలు చేస్తారు. సో మా సరికి బోనాలు వచ్చేసరికి సిటీలో ఆల్మోస్ట్ అయిపోతాయి అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఇక్కడ బోనాలు అనమాట. సో మా బోనాల సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి, ఈ బోనాల బ్లాగ్ ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా వీడియో మొత్తం స్కిప్ చేసేయకుండా చూసేయండి.
సో ఫస్ట్ అయితే ఇంట్లో దేవుడికి పూజ చేసి అయితే బోనాల సెలబ్రేషన్స్ అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. అలా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని బోనం అవన్నీ డెకరేట్ చేసుకొని మేమైతే ఇంట్లో పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఆ మొత్తం వీడియో ఎలా ఉంటుందో చూసేయండి.
సిగమూగుతున్నది జగమంతా శివ సత్తులాటలే నెల అంతా, తొలి బోనమెత్తుకొని జనమంతా తిరణాల తీరుగా ఒక వింత, తిరణాల తీరుగా ఒక వింత. యాపాకు తోరణం మురిసింది, ప్రతి ఇంటి గుమ్మమున మెరిసింది, ఇలా వెల్పు నువ్వయి వెలిసినవే నిండార నిమ్మల దండలులే, నిండార నిమ్మల దండలులే. పప్పతి నీకే పచ్చని తల్లి పగడపు ముప్పు పుడకే, గుమగుమలాడే మైసాచి గుగ్గిల పగలేసిన మే పసుపు బండారే, ఘటం కుండ గవ్వల దర్శన చేసేమే శక్తివి నీవేలే, భక్తితో ముగ్గుల పట్నాలేసేమే. ఐతారం పొద్దు అమ్మకు నిండుగా మొక్కులు ఇయ్యాలే, ఎల్లవ్వకు పొత్తులు పట్టి పర్లు దండం పెట్టాలే, మీరే ముందగు పేర్లే తల్లులు మీరే చప్పున రారే. తన డప్పు దరువులు ఏ గాలి దొప్పల్లో కళ్ళారబోయాలి, గుబగుబ శంకులే ఊదాలి, గామ్యాక పిల్ల జడిదీయాలి, గామ్యాక పిల్ల జడిదీయాలి. పోషమ్మ మైసమ్మ పోలేరు ఏ పేరు పెట్టినా నీ తీరు, అంకాలి మాంకాలి మొక్కాలి, రంగాన రందులే బాపాలి, రంగాన రందులే బాపాలి.
తూరుపు పొద్దు కుంకుమ పొట్టై పులిపై కూసున్నావే, ఆదిమ తెగలకు ఆవాసంగా వనిల వెలిసినావే తల్లి పెద్దమ్మా. ఏడంతస్తుల గోపురమే నీదమ్మా, కోరితే వరమై అడుగులా సవ్వడి చేస్తూ రావమ్మ.
ఇంట్లో బోనాల ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. బోనాలు రెడీ చేసేసి మొత్తం దేవుడికి ఎక్కించేసి, సో వంట ప్రాసెస్ కూడా మొత్తం మా అత్త వాళ్ళ ఇంటికాడ జరుగుతుంది అనమాట. సో బోనం ప్రాసెస్ అయితే మా ఇంటి దగ్గర జరిగిపోయింది. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో నా లుక్ కనుక మీకు నచ్చిందా? సో ఇలా సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. సో నీట్గా కామ్గా సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. సో మా పాప కూడా అక్కడ ఉంది. సో ఇప్పుడు బోనం ఎత్తుకొని గుడికి వెళ్ళాలన్నమాట. సో గుడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం.
మా ఇంట్లో అయితే రెండు బోనాలు తీస్తామన్నమాట. ఒకటి మా ఇంటి ఇలువెలుపు పెద్దమ్మ తల్లికి, ఇంకొకటి గుడి దగ్గర పోచమ్మ తల్లికి. సో ఇంట్లో పెద్దమ్మ తల్లికి అయితే ఎక్కించేసాం. సో ఇప్పుడైతే గుడికి పోచమ్మ తల్లికి బోనం తీసుకెళ్తాం అనమాట. సో ఆ ప్రాసెస్ కూడా చూసేయండి.
ముస్తాబైతావమ్మా, ఆషాఢవానలతో నువ్వే వచ్చేవే మాయమ్మ. ముఖము పచ్చ పసుపు, నొసటా బొట్టు ఎరుపు, కళ్ళు రేకల పిలుపు నీకమ్మా. ఆ మేకల నెత్తురు రక్తపు అత్తరు అర్పిస్తామమ్మా, నీకు పబ్బది వట్టి పండుగ చేస్తాం ఓయమ్మా మాయమ్మా. తల మీద బోనం బం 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 బం, మన తెలంగాణ ప్రాణం ఢం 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 ఢం. శివసత్తుల రాగం భం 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 భం, చెడును చెండాడే యాగం ఢం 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 ఢం. యాపమంట పచ్చ నాకు పాట పాడలే, బోనం మీద దీపమేమో ఆటలాడలే. తొలి బోనపు గోలుకొండ తీర నింపె గుండె నిండా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ రాని ఎదు కంటి చెమ్మ బల్కంపేట ఎల్లమ్మ బతుకునిచ్చులే. కోరు కొయ్యల చూస్తాం, సుక్క పొద్దుకులేస్తాం, సేదబాయి నీళ్లతో తలతానం చేస్తాం, కొత్త కుండలు కొంటాం, బెల్ల బూఫలండుతాం, మోదుగా కులబెట్టి ఒక్క పొద్దులు ఉంటాం. తల మీద బోనం భం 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 భం, మన తెలంగాణ ప్రాణం ఢం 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 ఢం. శివసత్తుల రాగం భం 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 భం, చెడును చెండాడే యాగం ఢం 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 ఢం. పాలు పోసినం పరమాన్న మండినం ఆరగించరావే తల్లో, యాట గోసినం సీయ కూర వండినం సిక్కులన్నీ బాపవే తల్లో. అనల్లా కొడి ముక్క ఈ తెల్లగల్లు సుక్క రుచి చూసి పంట బలం పాడి ఫలం పచ్చదనం ఇంట.
మేమైతే గుడికి వెళ్ళి పోచమ్మ తల్లికి బోనం సమర్పించేసామన్నమాట. సో పీస్ఫుల్గా దేవుడికి దండం పెట్టుకొని కోరికలు తీరాలని మొక్కుకున్నాం. ఇంకా ఫోటోలు దిగేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయి మంచిగా కూర్చొని అందరం కలిసి తిన్నామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Pavani వాళ్ళది పార్ట్ టూ వీడియోలో వస్తుంది. Bye guys.